హాయ్ అండి, welcome to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి నానబెట్టే పని లేకుండా, పాకం పట్టే పని లేకుండా పొడి బియ్యం పిండితో చాలా ఈజీగా ariselu తయారు చేసుకోవచ్చు. వంట చేయడం రాని వాళ్ళు కూడా ఈ ariselu చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలేగా వస్తాయి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 కప్ దాకా బెల్లం వేసుకోవాలి. అలాగే 1.5 కప్ దాకా నీళ్ళను వేసుకోవాలి. జస్ట్ ఈ బెల్లాన్ని అంతా కరిగించుకుంటే సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. బెల్లాన్నంతా వాటర్లో కరిగించుకుంటే సరిపోతుంది, పాకం రానవసరం లేదు. ఈ విధంగా బెల్లాన్నంతా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాలు చల్లారనివ్వాలి. ఇప్పుడు మరొక ప్యాన్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవడం వల్ల అందులో ఉన్న చెరుకు గడ్డలు అలాగే చిన్న స్పటికల్స్ అన్నీ అందులోకి వచ్చేస్తాయి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. అందులో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేసింది. ఈ బెల్లం వాటర్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటూ పక్కన ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు దాకా బియ్యం పిండి, అలాగే ఒక హాఫ్ కప్ దాకా గోధుమ పిండి తీసుకోవాలి. బియ్యం పిండి ఒకటే అయితే ariselu చాలా గట్టిగా వస్తాయి. ఇందులోకి ఒక హాఫ్ కప్ దాకా గోధుమ పిండిని కూడా వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, బెల్లం వాటర్ అంతా ఈ విధంగా ఉడికించుకుంటున్నప్పుడు అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఇలాచీలను దంచి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా వైట్ నువ్వులు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా గీని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ గీని వేసుకున్నట్లయితే పిండి అతుక్కోకుండా ఉంటుంది ప్యాన్కి. బియ్యం పిండి మిశ్రమాన్ని నాన్ స్టిక్ ప్యాన్లో తయారు చేసుకున్నట్లయితే అతుక్కోకుండా ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండి గడ్డలు కట్టకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. పిండి వేసి కలుపుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. పిండి చిన్న చిన్న ఉంటలు లేకుండా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు పిండిని ఇదే విధంగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకుంటున్నప్పుడు మరీ ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఇందులో నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యిని వేసుకున్నట్లయితే పిండి సాఫ్ట్గా వస్తుంది. పిండి కొలతలు అనేవి కరెక్ట్గా తీసుకున్నట్లయితే పిండి చాలా బాగా వస్తుంది. 1 కప్పు బెల్లానికి 1.5 కప్పు దాకా వాటర్ తీసుకోవాలి. సేమ్ క్వాంటిటీలో పిండిని కూడా అలాగే తీసుకోవాలి. 1.5 కప్పు దాకా మనం వాటర్ ఎంతైతే తీసుకుంటామో పిండిని కూడా అదే విధంగా తీసుకోవాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు పిండిని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి మూత పెట్టి ఉంచుకొని ఒక 10 నిమిషాల వరకు చల్లారనివ్వాలి. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత బాగా చల్లారిపోయింది. చేతికి ఆయిల్ని అంటించుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. పిండి కొంచెం బాగా నానింది కదా, ఒకసారి బాగా పిండినంతా కలిపేసుకోవాలి. ఈ విధంగా పిండి సాఫ్ట్గా స్మూత్గా భలేగా వచ్చిందండి. పిండి లూజ్ అయిపోయినట్లయితే మరొక 2 నిమిషాల వరకు స్టవ్ పైన పెట్టి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఇలా ఒకటి ఆయిల్ పేపర్ కానీ లేదా ఏదైనా స్మూత్గా ఉన్న పేపర్ని తీసుకొని కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో పిండి ముద్దను తీసుకోవాలి. ఈ విధంగా ముద్దలాగా చేసుకొని ఈ విధంగా పేపర్ పైన కొంచెం కొంచెం తెల్ల నువ్వులను వేసుకోవాలి. తర్వాత పిండి ముద్దను పెట్టేసి ఒత్తుకోవాలి. దానిపైన కూడా కొంచెం లైట్గా చల్లుకుంటూ ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం నువ్వులను వేసుకుంటూ చేత్తో ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఇలా చేత్తో ఒత్తుకున్నట్లయితే ఆయిల్లోకి విడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా మనకు కావాల్సినంత సైజులో అరిసెలను ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలి. చూడండి, ariselu ఎక్కడ విరిగిపోకుండా చాలా బాగా వచ్చాయి. అప్పటికప్పుడే ariselu తయారు చేసుకున్నా కూడా చాలా బాగా వచ్చాయి చూడండి. ఇంత మందం ఉండేలాగా చూసుకోవాలి. మరీ పల్చగా చేసుకున్నట్లయితే ఆయిల్లో వేసుకున్నప్పుడు గట్టిపడిపోతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ బాగా హీటెక్కించుకోవాలి. ఆయిల్ ఈ విధంగా కాగుతున్నప్పుడు అందులోకి ariselu వేసుకోవాలి. అరిసెలను వేసిన వెంటనే కదపకుండా కొంచెం కలర్ వచ్చిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. చూడండి, అరిసెలను ఆయిల్లో వేసినా కూడా అస్సలు విరగలేదు, చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ అరిసెను బాగా కాల్చుకోవాలి మంచి కలర్ వచ్చేదాకా. ఇలా ariselu మంచి కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇలాంటి హోల్స్ ఉన్న గరిటెను తీసుకొని అందులోకి వేసుకోవాలి. దీనిపైన మరొక గరిటెను పెట్టి వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకున్నట్లయితే అందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుంది. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకున్నట్లయితే అందులో ఉన్న ఆయిల్ అంతా వెళ్ళిపోయింది. ఇలా చేసి అరిసెను పక్కకు తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అంతేనండి, మిగిలిన అరిసెలన్నిటిని ఇదే విధంగా తయారు చేసుకోవాలి. ఈ ariselu ఎక్కువ కష్టపడే పని లేకుండా చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి తప్పకుండా కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.